Welcome to Bird Media. నేను మీ ఆర్కే. నిన్న ప్రపంచ ర్యాంకింగ్స్ని ఐసీసీ విడుదల చేయడం జరిగింది. స్వతహాగా టీమిండియా నుంచి టాప్ టెన్ ర్యాంకింగ్స్లో ఖచ్చితంగా ఫార్మేట్ ఏదైనా కానీ మన స్టార్ క్రికెటర్లు మాత్రం ఖచ్చితంగా ప్లేస్ సంపాదించుకుంటూనే ఉంటారు. గత కొంతకాలంగా రోకో, అదే Rohit Sharma, విరాట్ కోహ్లీ వీళ్ళిద్దరూ లేని ఫార్మాట్ అంటూ ఏదీ లేదు. కానీ గత కొంతకాలంగా వీళ్ళు రెండు ఫార్మాట్లకు మాత్రం దూరంగా ఉంటున్నారు. ఒకటి టెస్ట్ ఫార్మాట్కి ఇప్పటికే దూరం అయ్యారు, వీడ్కోలు పలికారు. అలాగే టీ ట్వంటీ ఫార్మాట్కి కూడా వీడ్కోలు పలికారు. ఈ మూడు ఫార్మాట్లో ఉన్నప్పుడు టాప్ టెన్లో ఖచ్చితంగా వీళ్ళిద్దరి పేర్లు మాత్రం అనౌన్స్ అయ్యేవి, ఐసీసీ ప్రకటించేది. కానీ ఈ రెండు ఫార్మాట్లకి వీడ్కోలు పలికిన తర్వాత గత కొంతకాలంగా వన్డే క్రికెట్ కూడా వీళ్ళు వీడ్కోలు పలుకుతారు అనేటటువంటిది చర్చలు, ఊహాగానాలు ఊపందుకున్నాయి. కానీ వీళ్ళు వన్డే ఫార్మాట్కి మాత్రం దూరంగా ఉన్నా కానీ ర్యాంకింగ్స్ మాత్రం చాలా దగ్గరగా ఉన్నారు. పరిమితంగానే ఆడుతున్నారు. మళ్ళీ వన్డే మ్యాచ్లు కుర్రాళ్ళ మాదిరి మొత్తం ఐదు వన్డేల సిరీస్ అయితే ఐదు వన్డేలు ఈ విధంగా లేరు. కొన్ని టూర్లకు కూడా దూరం అయ్యారు. కానీ వీళ్ళ ర్యాంకింగ్స్లో మాత్రం ముందుకు దూసుకుపోతూనే ఉన్నారు. అది ఎందుకు ఏంటనే చూస్తే నిన్న I C C one day cricket rankings అలాగే టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు వన్డే క్రికెట్ ర్యాంకింగ్స్లో ర్యాంకింగ్స్ దక్కించుకున్నారా? దక్కించుకుంటే ఏ స్థానాల్లో ఉన్నారు? అలాగే వీళ్లతో పాటు మిగతా ఇండియన్ ప్లేయర్స్ ఏ ర్యాంకులు సంపాదించుకున్నారు, ఎన్నో స్థానంలో నిలిచారు? అలాగే వరల్డ్ క్రికెట్లో మిగతా ఆటగాళ్ళు కూడా ఏ ఏ ర్యాంకింగ్స్లో ఉన్నారు అనేది మనం ఒకసారి చూద్దాం. టీమిండియా స్టార్ క్రికెటర్లు అయినటువంటి విరాట్ కోహ్లీ, Rohit Sharma గత కొన్ని రోజులుగా అయితే వీళ్ళు రిటైర్మెంట్ ప్రచారం జరుగుతున్నా, వీరిద్దరు వన్డే కెరీర్ ముగిసిందనుకున్నా, జట్టుకు వీరి అవసరం లేదన్నా, కానీ వీళ్ళు ర్యాంకింగ్స్ మాత్రం దూసుకుపోతూనే ఉన్నారు. బీసీసీ యంగ్ ఇండియా వైపు అడుగులు వేస్తోంది, వీళ్ళని పక్కన పెట్టేస్తారు. అందుకే ముందుగా అంటే ఒక వార్నింగ్గా టెస్ట్ ఫార్మేట్కి రిటైర్ ప్రకటించారు. ఆ తర్వాత వీళ్ళు ఒకరోజు అటు ఇటుగానే, కానీ వెంటనే వన్డే ఫార్మేట్కి కూడా రిటైర్ ప్రకటించారు. కానీ ఇప్పుడు టీ ట్వంటీ ర్యాంకింగ్స్కి రిటైర్ ప్రకటించినా కానీ వన్డే ర్యాంకింగ్స్లో మాత్రం కొనసాగుతూనే ఉన్నారు. అలాగే వన్డే ఫార్మాట్లో కూడా కొనసాగుతూనే ఉన్నారు. ఐసీసీ బుధవారం అంటే ఆగస్టు పదమూడో తారీఖున రిలీజ్ చేసింది ర్యాంకింగ్స్. దీంట్లో Rohit Sharma అనూహ్యంగా రెండో స్థానానికి చేరుకున్నాడు. విరాట్ కోహ్లీ అయితే నాలుగో స్థానంలో నిలిచాడు. ఇటీవల వెస్టిండీస్తో జరిగింది వన్డే సిరీస్. దాంట్లో పాకిస్తాన్ స్టార్ బ్యాటర్ బాబర్ ఆజం. బాబర్ ఆజం గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. విరాట్ కోహ్లీకి బాబర్ ఆజంకి ఎప్పుడు పోలిక పెడుతూనే ఉంటారు. ఇద్దరిలో ఎవరు గొప్ప బ్యాట్స్మెన్? ఇంతకుముందు సచిన్ టెండూల్కర్కి అలాగే బ్రయన్ లారాకి ఉండేదన్నమాట. అదేవిధంగా చెప్పేవాళ్ళు. కానీ సెంచరీలకి ఆమడ దూరంలో ఉన్నారనమాట వీళ్ళిద్దరూ. విరాట్ కోహ్లీ దూసుకెళ్ళిపోతుంటే బాబర్ ఆజం ఫామ్ మాత్రం డౌన్ అవుతుంది. వెస్టిండీస్ సిరీస్లో కూడా అదే విఫలం, మూడో స్థానానికి పడిపోవాల్సి వచ్చింది. ఏడు వందల యాభై ఒక్క పాయింట్లతో విఫలమవడంతో Rohit Sharma పుంజుకున్నాడు. ఏడు వందల యాభై ఆరు పాయింట్లు సాధించి రెండో ర్యాంక్ వెళ్ళాడు. ఇక తొలి స్థానంలో మాత్రం ఇప్పుడు స్టార్ బ్యాట్స్మెన్, నవతరానికి మార్గదర్శకుడు, అలాగే కొత్త కెప్టెన్ గిల్ ఏడు వందల ఎనభై నాలుగు పాయింట్లతో కొనసాగుతున్నాడు. అయితే ఇంకో విశేషం ఏంటంటే టాప్ ఫోర్లో ఏకంగా ముగ్గురు క్రికెటర్లు ఉన్నారు మన ఇండియాకి సంబంధించి. Virat Kohli, Rohit Sharma, అలాగే శుభ్మన్ గిల్. ఇక న్యూజిలాండ్కి చెందిన Daryl Mitchell top five rankings సంపాదించాడు. ఇక ఫిబ్రవరిలో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో కోహ్లీ, రోహిత్, గిల్ అద్భుతంగా రాణించారు. ఈ ప్రభావమే ఇప్పుడు ఈ టాప్ ర్యాంకింగ్స్కి కారణమైంది. ఇక భారత క్రికెటర్లో శ్రేయస్ అయ్యర్ ఎనిమిదో ర్యాంకింగ్లో ఉన్నాడు. ఇక వికెట్ కీపర్ బ్యాటర్ రాహుల్ పదహైదో ర్యాంకులో కొనసాగుతున్నాడు. అలాగే టీ ట్వంటీ ర్యాంకింగ్స్ కూడా రిలీజ్ చేసింది. దీంట్లో టాప్ టూలో టీమిండియా ప్లేయర్సే ఉన్నారు. మొదటి రెండు స్థానాల్లో ఒకటి అభిషేక్ శర్మ, సంచలనం, ఆశాకిరణం, భవిష్యత్ తార. రెండో స్థానంలో తిలకవర్మ తిలక్ వర్మ. వీళ్ళిద్దరు కూడా తెలుగు వాళ్లే. తెలుగు వాళ్ళిద్దరూ టాప్ టూలో ఇద్దరు ఉండడం అనేది ఒక గర్వించదగ్గ విషయం తెలుగు వారికి. ఇక బౌలింగ్ విషయానికి వస్తే శ్రీలంక స్పిన్నర్ అనమాట మహేష్ తీక్షణ ఆరు వందల డెబ్బై ఒక్క పాయింట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. ఇక బౌలర్ల విషయానికి వస్తే మన ఇండియా బౌలర్లు కుల్దీప్ యాదవ్ రెండో స్థానం, అలాగే జడేజా తొమ్మిదో ర్యాంకింగ్. ఇక ఫాస్ట్ బౌలర్లను చూద్దాం. మహమ్మద్ షమి పద్నాలుగు, సిరాజ్ పదహైదో స్థానంలో ఉన్నాడు. అయితే ఇటీవల పాకిస్తాన్తో జరిగిన మూడు మ్యాచ్ల్లో నాలుగు వికెట్లు తీశారు. వెస్టిండీస్కి సంబంధించి ఒక సంచలనం అనే బౌలర్ బయటకు వచ్చాడు. అలాగే గుడాకేష్ మోతీ ఐదు స్థానాలు ఎగబాకి పన్నెండో స్థానానికి చేరుకున్నాడు ఈ విండీస్ బౌలర్. ఆల్రౌండర్ ర్యాంకింగ్స్ కూడా రిలీజ్ చేశారు. దీంట్లో జడేజా ఒక్కడు మాత్రమే టీమిండియా నుంచి టాప్ టెన్లో ఉన్నాడు. ఇక పాకిస్తాన్ ఆల్రౌండర్ అయితే ఒమర్ జాయ్ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. ఇవి ఓవరాల్గా చూస్తే నిన్న రిలీజ్ చేసినటువంటి ర్యాంకింగ్స్ టీ ట్వంటీ అలాగే వన్డే ఫార్మాట్కి సంబంధించి ఆల్రౌండర్లకు సంబంధించి. ఒకటి, form is temporary, class is permanent, ఇదే చెప్తూ ఉంటారు. Virat Kohli అలాగే Rohit Sharma విషయంలో ఇది ముమ్మాటికి నిజమైంది. కొంతకాలంగా పరిమితంగా వీళ్ళు మ్యాచ్లు ఆడుతున్నా కానీ ర్యాంకింగ్స్లో మాత్రం దూసుకుపోతూనే ఉన్నారు. ఇది వాటి స్పోర్ట్స్ అప్డేట్. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.